స్వామి బయలెల్లా. ఆయన మా ఇష్టు మా ఇష్టు అని కేకారేదేనా. నాయన మా ఇష్టు మా ఇష్టు అని కేకారేదేనా. నాయన ఉలకన్నా ఉలకాడే వైకుంఠవాస. అవును, ఆనాడు బురుకు మరసి యజ్ఞమనం పట్టుకెళ్ళి వైకుంఠం వెళ్ళి మా విష్ణు మహేష్ అని కేకలేసాడు. కేకలేస్తే వైకుంఠంలో ఎవరున్నారా?
మహిష్మూర్తి మహిష్మూర్తి భార్య లక్ష్మీదేవి గారు ఇద్దరు శృంగార కేంద్రంలో ఉన్నారు.
ఆహా, ఆ ఒక్క లక్ష్మీదేవి మహేష్మూర్తికి శాసపానిపోయిన బాధాలు పడుతుంది. బాధాలు పడుతుంటే ఆ చూసాడు బురుకు మనిషి ఉలకన్న ఉలకలేదు, పలకన్న పలకలేదు.
ఊరుకున్నారు ఊరుకున్నారు
నైనా బ్రహ్మగుణంలో బ్రహ్మదేవుడు మరి త్రిపోగుణములో ఇక్కడ మూడో తప్పు జరుగుతుందని పాపాన్ని తట్టుకోలేక పరిగెత్తుకెళ్ళి ఒక వస్త్రం పైన.
ఊరుకున్నారు ఎక్కడ ఉన్నారు?
వస్త్రం అంటే ఏంట్రా?
ఒక వస్త్రం అంటే ఎల్లప్పుడూ లక్ష్మీ లక్ష్మీదేవి గారు ఉండే స్థానం అన్నారు.
ఆనాడు ఎల్లప్పుడూ లక్ష్మీదేవి గారంటే స్థానం అన్నాడు. అయితే మహిషమూర్తికి సాతిపై తన్నేడు. తన్నే తోపలికి అగ్నిపర్వతములు, మరి జలనిధులు, మరి జగమంతా అలా గతగతాడతా వణికిపోతుంది. వణికిపోతుంటే అప్పుడు ఏనాన్ని కోపించినట్లా ఆనాడు వైకుంఠవాసుడు బురుకు మనిషిని శాసపని పైన కూర్చుని పెట్టి ఇలా పాదాలు పట్టుకుని బయలుదేరుతున్నాడు. పోయన్నా మీరు తన్ని తేదలేరా స్వామి తండ్రి పురే ఉండా నైనా ఇదిగో గొప్ప మీ పాదంబు ఇంకా నే పెంత చేసా. ఇంకా గొప్ప మీ పాదంబు స్వామిని పెంత చేసా. ఇదిగో పాదాలు పట్టినరా ఇంకా బతుకులారేరా. ఆ ఒక్క శ్రీ మహిష్మూర్తి బురుకు మనిషి పాదాలు పట్టినట్టు బట్టి అరుకోన మందిని మూడవ నేత్రం ఆ జలనేత్రంకి వెళ్ళేసాడండి. అక్కడితో బురుకు మనిషికి గర్వం కూడా అని గర్వం కూడా అణిగిపోయింది. అణిగిపోయి ఏమయ్యా ఓ శ్రీ మహిష్ణు, ఈ మూడు లోకాలు పరిపాలించే మహానుభావుడు నీవే నాయనా అని బురుకు మనిషికి అలా ఏ వైకుంఠ మనిషికి యజ్ఞములను దారపోసి ఆయన తపస్సుకెళ్ళిపోయిందా.
అలా తపస్సుకి వెళ్ళిపోతే వైకుంఠం వచ్చిన తన్నే తోకలు కూడా ఎవరు చూశారా?
లక్ష్మీదేవి గారు చూసారట.
ఆనాడు లక్ష్మీదేవి నాదా ప్రాణేశ్వరా, అలా నువ్వు చూస్తే ఈ మూడు లోకాలు పరిపాలించే మహానుభావుడివి అని చూస్తే ఒక వండవరు నీరు తాగుతూ ఒక తపస్సాలి ఒక సాధువు సన్యాసి వచ్చి నిన్ను తననమా తన్నింది కాక నువ్వు నువ్వు పాదాలు పట్టుకుని బతికిలాడతావా నాదా? అదిగో ఎంత చిన్నతనమా, అదిగో నా ప్రాణనాథుడా, నా ప్రాణనాథుడా, నాదా నిర్మయాలేనయ్యా, నిర్మయాలేనయ్యా. నాదా ఎంత అమ్మను నేను భరించలేను. ఒక లక్ష్మీదేవి అలాగే అమ్మవారిని గెలుపుతున్నది పోయిందా. లక్ష్మి అయినంటే ఎవరనుకున్నావు? మనకు మనవడు అవుతాడు. ఎంత మాత్రం క్షమించాలి లక్ష్మి.
క్షమించను, వెళ్ళిపోతాను.
ఏం చేస్తా? అలా అమ్మవారిని గెలుపుతున్నది పోయిందా. అరే ఆడవారి కోపం వస్తే ఆపలేమట. ఆడవారి కోపం వస్తే ఏం చేస్తారు అయినా?
ఆడవారి కోపం వస్తే ఏం చేస్తారా? ఆడవారి కోపం వచ్చినా, చెడపురికి రెక్కలు వచ్చినా, ముసలోడి కోపం వచ్చినా వీళ్ళ ముగ్గురు ఎవరో ఆపలేమండి గురుగారు.
ఏమైనా
ఏమంటే ఏముందండి, పొద్దు పొద్దునే లేచి లెగ్గానే ఇంటి పని వంట పని బాగా చేసుకుంటారండి. ఇంటి పని వంట పని బాగా చేస్తుంటే మా ఆవిడ రాత్రి కొట్టాను కదా, తిట్టాను కదా, దానికి ఏమీ కోపం లేదని మనం ఏ చేలోకో ఈదిలోకో వెళ్ళిపోతామండి.
అవునవును అవునవును.
చేలోకో ఈదిలోకి వెళ్ళిపోతే ఈ లోపల ఇంట్లోకి వెళ్ళి దూరానికి దూరానికో పేడకో తోడేస్తుందండి.
రాత్రి కొట్టిన దెబ్బలు జ్ఞాపకం వచ్చి దూరాన్ని తోడేసేస్తుంది.
దూరానికి కానీ పేడకు కానీ తోడేసుకుంటుందండి.
ఎందుకనైనా
ఎందుకంటే ఊరేసుకోలేకండి, చచ్చిపోదామని ఊరేసుకోవడానికి.
చచ్చిపోదామని.
అందుకని ఆడవాళ్ళ కోపం వస్తే ఆపలేమండి బాబయ్య.
అరే మరి మగవారి కోపం వస్తేను?
మగవాళ్ళ కోపం అంటే దేనికి వస్తుందండి బాబయ్య? కాయకి వస్తుందండి.
ఆహా అరే ఏం చేస్తాడు?
మగాళ్ళ కోపం వస్తే ఏముంటదండి, రాత్రి పిల్లలతో గొడవ పెడతారండి. పొద్దున్నే వంద రూపాయలు తీసుకుని బార్ షాప్ దగ్గరికి వెళ్ళిపోతారండి. బార్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక కాయ కొడేస్తాడు. కాయ కొట్టేసి ఆ కాయ కొట్టేసిన తర్వాత ఫుల్ మొత్తెక్కాడు కదండి. అటు సోకుతా ఇటు సోకుతా అటు సోకుతా వచ్చి ఏ కాళ్ళలోనో లేకపోతే ఏ రోగంలోనో పడుకుని పోతారండి. పడుకుని పోయి ఒక గంట రెండు గంటలు పోయిన తర్వాత తాగి తిరిగిపోతుంది కదండి. ఆవిడ ఇంటికి వచ్చి మామూలుగా పడుకుంటానండి. ఆ ఏముంటుందండి, ఒక గంట రెండు గంటలు ఉంటుందంటే కోపం.
ఆ,
ఆడవారి కోపం వస్తే ఆపలేమన్నారు నాయన.
ఆ, ఓయ్ ఆ, ఆ,
ఆనాడు లక్ష్మీదేవి అలిగి కూడా అలా అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వైకుంఠంలో నాయన ఆ లక్ష్మీదేవి లేక వైకుంఠం అంతా చీకటి చీకటైపోయింది నాయన.
ఆ, ఆ, ఓయ్ ఆ,
ఆనాడు వైకుంఠ వాసుడు ఇలా శోకాన్ని పెడుతున్నాడు. ఓ నాయనా లక్ష్మీ వైకుంఠం నాకెందు గానా. అయినా పుడమలకి కారేటమ్మా నాయను. ఆయన లక్ష్మీ అంటారా బయలాదేరేనా.